జై శ్రీమన్నారాయణ. నారాయణ నారాయణ నారాయణ. శ్రావణభూతి గురువు గారు సామెత, తన సంతోషమే స్వర్గము అన్నారు. తన సంతోషమే స్వర్గం ఎలా అవుతుంది? సంతోషమే లేని రోజు స్వర్గం అది ఎలా వస్తుంది? ఇది నాకు అర్థం కాలేదన్నారు. తన సంతోషమే స్వర్గం, ఇది సుమతి శతకంలో పద్యం నాయన. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్షణ అని చుట్టంబవు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమంటూ తథ్యం సుమతి. గొప్ప నీతి వాక్యం. మానవులు ఎంత భ్రమలో భ్రాంతిలో జీవించి నిత్యం సుఖాల వెంట పరిగెడుతూ ఉంటారు. నాయన, నిత్యం సుఖాలు కాదు, కొన్ని బాధలు కూడా ఉంటాయి. జీవితం అన్నాక కలబోసి ఉంటాయి. అన్ని చక్కెర పొంగలే తింటూ ఉంటే చక్కెర రోగం వస్తుంది. లేదా నాకు కారం ఆనందం, ఈ మహాకారం ఆనందం, ఈ పచ్చిమిరపకాయలు తిన్నాను, నాకు కారం అంటే చాలా ఇష్టం ఉంది, కారమే తింటుంటే కడుపులో పుండు వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది, సమస్య వస్తుంది. ఏదైనా అతిగా ఉంటే అన్నీ కూడా సమస్యలు వస్తాయి. ఎంతవరకు ఆనందించాలో అంతవరకే ఆనందించాలి. నీవు ఇప్పుడు సంతోషం స్వర్గం అంటే సంతోషంగా ఉన్నప్పుడు నీ ప్రతిదాన్ని సంతోషిస్తూ ఉంటే అంతకంటే మించిన స్వర్గం లేదు అని దాని అర్థం. అంతేగాని సంతోషంగా ఉంటే స్వర్గానికి పోతామే కాదు. శ్రావణభూతి, నువ్వు కొన్ని కొన్ని బాగా అర్థం చేసుకోవాలి. అదే గురుగారు అందుకని కదా మిమ్మల్ని అడిగి నాకు సందేహంతో అన్నాడు. ఓ, ఆ సందేహంతో అడిగావా, మంచిది, సరే. సంతోషం ఎలా వస్తుంది? నీకు అనుకున్నది లభించినప్పుడు సంతోషం వస్తుంది, అనుకున్నది జరిగినప్పుడు సంతోషం వస్తుంది. అంటే నువ్వేమనుకుంటే జరుగుతూ ఉంటేనే సంతోషంగా ఉంటావు. నువ్వేమంటే అనుకుంటూ రావడానికి నువ్వేమి మాయల మరాఠీ మాంత్రికుడు కావు కదా. భగవంతుడు ఎప్పుడు సంతోషం ఇస్తాడో ఎప్పుడు తక్కువ ఇస్తాడో మనకు తెలియదు. కనుక సంతోషం అనేది నిత్యం కావాలంటే అది అంగట్లో గింగట్లో దొరికేది కూడా కాదు. కనుక సంతోషించడానికి మనం మనకు మనమే ప్రయత్నించి సంతోషంగా ఉండే విధానం చూసుకోవాలి. దుఃఖపడుతూ బాధపడుతూ ప్రతి విషయంలో బాధపడుతూ ఇది నాకు నచ్చలేదు, ఈ దేంతో సంతోషిస్తావో అది నీకు స్వర్గంతో సమానము. వివాహం అయిన తర్వాత భార్య వస్తుంది, భార్య అన్నాక బంధం ఏర్పడుతుంది. బంధం ఏర్పడ్డాక భార్యను సుఖపెట్టడమే నీ సంతోషం. భార్య సుఖపెట్టేది విధానం తెలియకపోయిందనుకో నువ్వు సంతోషంగా ఉండవు. ఎందుకు?
భార్యను తెచ్చుకున్నావు, ఎక్కడ తెచ్చుకున్నావు? ఒక ఇంట్లో 20 సంవత్సరాలు ఎక్కడో ఉండి అందరితో అన్ని బంధాలు వదులుకొని నీతో వచ్చింది. అప్పుడు సంతోషపెట్టాలి. అంత పెట్టకుండా వాళ్ళు నువ్వు ఇంత కట్నం తేలేదు, మీ నాయన నాకు తక్కువ ఇచ్చినాడు, ఆ నగలు లేదు, ఇవి లేదు అని నువ్వు పీడిస్తూ ఉన్నావు అనుకో, అప్పుడు నీకు నరకం చూపిస్తున్నాను. ఎలా చూపిస్తుంది? అనేక విధాలుగా నరకాలు చూపిస్తుంది. బంగారు నగలు నాకు నువ్వు సంపాదన చేసే చేత కాదు నీకు శశి అంటుంది. బట్టలు కొని శక్తి కూడా లేదు నీకు చిచి అని నిన్నే అంటుంది. ఇట్లా అనేక విధాలుగా నిందలు నీ నెత్తిన పడతాయి వచ్చి. సంతోషించే విధానము మనల్ని నమ్ముకున్న వారికి ముఖ్యంగా భార్య ఎంతో ఆశతో వస్తుంది. భర్త అనేవాడు అన్ని విధాలా సుఖపెడతాడు అని. ధర్మార్థ కామ మోక్షాలు పురుషార్థాలు ఉన్నాయి కదా. కనుక అప్పుడప్పుడు విహారయాత్రలకు పోవాలి, అప్పుడప్పుడు ఆలయాలు దర్శించాలి, అక్కడికి కూడా తీసుకెళ్ళాలి, అప్పుడప్పుడు అలా వినోదం కల్పించేటటువంటి చిత్రాలు ఏవో అక్కడికి పోవాలి. ఏదైనా నువ్వు తీసుకెళ్తుంటే అప్పుడు భార్య సంతోషిస్తుంది. ఆమె సంతోషిస్తుందంటే నిన్ను సంతోషంగా ఉంచుతుంది. ఎందుకు? నీకు నచ్చిన కూరలు, నీకు నచ్చిన వంటలు, నీకు నచ్చినవన్నీ నీకు చేసి పెడుతూ ఉంటుంది. లేదు నువ్వు పెట్టలేదు అంటే కూరలు బాగుండవు, ఉప్పు ఉంటే కారం ఉండదు, కారం ఉంటే ఉప్పు ఉండదు, నీ కర్మ వల్ల అప్పుడు అన్నీ అనుభవిస్తావు. అప్పుడు సంతోషం అంటే పోతుంది నీకు. సంతోషించడానికి అవకాశం కూడా ఉండదు. సంతోషించడం అనే దానికి మనం చేసుకునే పనులే మనకు సంతోషము దుఃఖాన్ని తెచ్చిపెడుతుంటుంది, గుర్తుపెట్టుకో. కనుక నీ బాధ్యతను ఎరిగి నీవు నీ యొక్క పనులు నెరవేర్చ. తల్లిదండ్రుల మాట వినాలి, వివాహమైనాక భార్య మాటలే వినాలి. వినకపోతే మనకు అనేక బాధలు వస్తూ ఉంటాయి. ఈ బాధల్ని తట్టుకోవడం కష్టం, నీ వల్ల కాదు. కనుక శ్రావణభూతి, నీవు చెప్పినటువంటి సామెత తన సంతోషమే స్వర్గము అంటే నీ సంతోషం కాదు స్వర్గము, నీ అర్ధాంగి యొక్క సంతోషమే నీకు స్వర్గం. లేదు ఆమె సంతోషపెట్టకపోయినావు నీకు నరకం. తన దుఃఖం నరకం అంటూ శుద్ధమతి. అప్పుడు నీకు దుఃఖం వస్తుంది, దుఃఖాన్ని నువ్వు నరకంలాగా అనుభవించాల్సి వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకో. జీవిత భాగస్వామిని గౌరవించు, ప్రేమించు, అనేక విధాలుగా సేవలు చేయాలి. నువ్వు కూడా సేవలు చేయాల్సిందే. భార్య నాకు సేవలు చేయాలి, నాకు కాలు పిసికాలి, చేతులు పట్టుకోవాలంటే అది అయ్యే పని కాదు. నువ్వు కూడా అవసరమైనప్పుడు ఆమెకి సహాయం చేస్తూ ఉండాలి. ఏదో చిన్న చిన్న వంటల్లో కూరగాయలు తరిగేయడము, లేకపోతే ఇంకేదో చేయటము, అప్పుడప్పుడు చిన్న చిన్న పనులు చెప్తూ ఉంటుంది, అవి చెయ్యాలి. చేయకపోతే చిచి నువ్వే మగవాడి పనికిరానివాడివి అని అంటుంది.
కనుక ఇవన్నీ మనసులో పెట్టుకొని సంసారం ఎలా చేయాలో నేర్చుకో. సంతోషం తెలుస్తుంది. సంతోషం అప్పుడు అర్థమైంది. ఆ అర్థమైన సంతోషాన్ని ఆనందించు. అంతకంటే ఇంకేం లేదు నాయనా. జీవితంలో ఇదే ముఖ్యమైనటువంటి ఘట్టం. ఏది? వివాహమైన తర్వాత కొంతకాలం వరకు నీవు నీ భార్యను దేవతలాగా పూజించు, లేకపోతే నువ్వు దెయ్యమైపోయి తిరుగుతావు. ఎందుకు? కనుక భార్యను సంతోషపెట్టగలిగితే అటువంటప్పుడు ఆనందం నీకే తెలుస్తుంది. దాని యొక్క పరమరహస్యం కూడా నీకు అర్థమవుతుంది. నీకు ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి ఇది సంసారం, అది దైవానుసారం. దైవానుసారం కావాలన్నా సంసారం కావాలి, నీ ఇష్టం అని సత్యఋషి చెప్పడంతో శ్రావణభూతి, గురువు గారు నాకు సంసారం వద్దు, నేను ఎటువంటి వివాహం చేసుకోను, నేను ఇక్కడే ఉండి మీ సేవ చేసుకుంటాను అన్నాడు. ఏదో ఒకటి ఆలోచించు, మనకు అన్నీ బాగా జరగాలి, భార్యను మనకు సేవకురాలో బానిసో లేకుంటే మనం చెప్పినట్టు చేసి పడిండే ఒక పని మనిషి అనుకుంటే తప్పు. అది చాలా అపార్థం చేసుకొని ఆ యొక్క సంసారాన్ని దుఃఖమయం చేసుకోవడం తప్పితే ఇంకోటి ఏం కాదు. కనుక భార్యకు నీ అర్ధాంగి అంటే మీ సగం శరీరం, ఈశ్వరుడు సగం శరీరం ఇచ్చేంత గౌరవించాడు. ప్రతి ఒక్కరు కూడా భార్యకు సగం శరీరం ఇచ్చి అంటే నీ యొక్క ధర్మపత్ని నిన్ను నమ్ముకొని వచ్చింది కనుక నీవు ఆమె ప్రతి క్షణం ఏం కావాలి, ఎందుకు సంపాదిస్తావు, ఆమె సంపాదించే వాళ్ళకి ఇద్దరు సంపాదిస్తుంటే అది వేరే విషయం, వాళ్ళు వాళ్ళు సర్దుకొని బతుకుంటారు. కనుక సంసారంలో సర్దుకొని బతకడం అనేది మూలసూత్రం. సర్దుకొని బతకడం నేర్చుకుంటే ఇంతకు మించిన ఆనందం ఏ కుటుంబంలోనూ ఉండదు. భార్య అయినా సర్దుకోవాలి, భర్త అయినా సర్దుకోవాలి. ఒకప్పుడు భార్య కోపం వచ్చినప్పుడు భర్త సర్దుకోవాలి, భర్త కోపం వచ్చినప్పుడు భార్య సర్దుకోవాలి. ఇద్దరు సర్దుకోకపోతే ప్రళయం వస్తుంది, తుఫాను వస్తుంది, ఆ తర్వాత ఉరుములు పిడుగులు కూడా వచ్చి పడతాయి. కనుక కుటుంబాన్ని చేసుకోకండి. ఒక తుఫాను, కురుములు, ఉరుములు, పిడుగులు ఇవన్నీ కురిసేలాగా చేసుకోకండి. సంసారాన్ని హాయిగా, చల్లగా, చక్కగా ఒక రైలు ప్రయాణంలాగా ఆనందించండి. రైలు ప్రయాణము, లేకపోతే పుణ్యక్షేత్రాల ప్రయాణము, ఎక్కడెక్కడో విమానాలు తిరిగే ప్రయాణము, ఈ ప్రయాణాలన్నీ మన చేతిలో ఉంది. అది మనం ఆచరించే దాన్ని బట్టి ఉంటుంది. నమో కృష్ణ, నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు. ఇందులో ఏమైనా అనుచిత వ్యాఖ్యలు ఉంటే స్త్రీలు మహాతల్లులు క్షమించాలి. నమో కృష్ణ, నమో కృష్ణ.